Hello friends, welcome to Keerthi's Kitchen. ఒక్కసారి నా స్టైల్లో వేడి వేడిగా మసాలా వడలు పాలకూరతో ఈ విధంగా చేసి పెట్టండి. అస్సలు మళ్ళీ మళ్ళీ అడుగుతారు చేయమని. చూడండి, ఎంతో టేస్టీ అయిన మసాలా వడలు నా స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు శనగపప్పును ఒక గంట సేపు పాటు నానబెట్టుకోవాలి నీళ్ళల్లో. తరువాత నానిన పప్పులో మనము ఇక్కడ చూపించినట్లు వెల్లుల్లిపాయలు, అల్లము, ఒక టేబుల్ స్పూన్ వరకు నేను సోంపు వేసుకున్నాను ఇక్కడ. వాటిని వేసుకొని మనము మిక్సీలో కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను గ్రైండ్ చేసుకున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు రైస్ ఫ్లోరు, తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా కలర్ కోసం నేను ఇక్కడ పసుపు పొడి వేసుకున్నాను. వేసుకొని ఈ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, సన్నగా తరిగిన పాలకూర వేసి బాగా కలుపుకోవాలి. మిక్స్ చేసుకున్నాను ఇక్కడ మంచిగా మిక్స్ చేసుకొని ఈ స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే కాస్త వేసుకోవచ్చు. నాకైతే సరిపోయిందండి. చూడండి, బాగా మిక్స్ చేసుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వీటిని చిన్న చిన్న ఉండలు తీసుకొని దాన్ని ఫ్లాట్గా చేసుకొని వడల్లాగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, హాట్ ఆయిల్లో నేను ఇక్కడ 4 వడలు వేసానండి ఫస్ట్ బ్యాచ్కి. సో దీనిని ఫస్ట్ తిప్పకుండా
ఒక నిమిషం పాటు వేగనివ్వాలి.
తర్వాత ఈ విధంగా తిప్పుకుంటూ మంచి ఎర్రటి రంగు వచ్చేంత వరకు వేపుకుంటే మంచి క్రిస్పీ టేస్టీ అయిన పాలకూరతో మసాలా వడలు రెడీ. చూస్తున్నారు కదా, ఎంతో క్రిస్పీగా ఉంటుంది. ఇదే విధంగా నేను 2-3 బ్యాచెస్లో వడలన్నిటినీ ఫ్రై చేసుకున్నాను. వీటిని ఈవినింగ్ స్నాక్లో మంచి టీతో సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది, అస్సలు అద్దరిపోతుంది అంతే. ట్రై చేయండి ఒకసారి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ అయిన మసాలా వడలు ready. Thank you for watching.